సాక్షాత్తు శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయాన చెల్లెలుగా కీర్తించబడుతున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ వైభవాన్ని ప్రపంచానికి చాటి చెబుదామని జనసేన పార్టీ నాయకుడు బత్తిన మధుబాబు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎక్కడా ప్రపంచంలో లేని విధంగా ప్రశాంతమైన వాతావరణంలో మన Tirupati లో ఉందని, ఇక్కడికి ఎవరైనా ఒక్కసారి వస్తే తిరిగి పోవాలని మనసు పుట్టదని అన్నారు. Tirupati పరిసరాలలో అనేక దేవాలయాలు నెలకొని ఉండడంతో భక్తి వాతావరణం పెంపొందించబడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దేవతామూర్తుల వేషధారణతో వేషాలు ధరించి మొక్కులు తీర్చుకోవాలని అన్నారు. గంగ జాతర ఎక్కడా లేని విధంగా వారం రోజుల పాటు Tirupati లో జరగడం విశేషమని అన్నారు. రాష్ట్రంలో ఇటీవల పలుచోట్ల ఆలయాలలో దుర్ఘటనలు సంభవించాయని, అటువంటి దుర్ఘటనలు జరగకుండా అమ్మవారికి పూజలు చేయాలని అన్నారు. శాంతి భద్రతల నడుమ అమ్మవారి గంగ జాతరను Tirupati నగర ప్రజలందరూ భక్తి భావంతో జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు దేవతామూర్తుల వేషధారణతో విచ్చేశారు.
శ్రీవారి చెల్లెలుగా ఇక్కడ పరిగణిస్తారు. ఇక్కడ దేశంలో ఎక్కడైనా కానీ జాతర అనగానే ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. కానీ మా Tirupati లో వారం రోజుల పాటు వైభవంగా జరిగే జాతర ఏదైనా ఉంటే మా గంగ జాతర. ఎంత వైభవం అంటే అంత వైభవంగా జరుగుతుంది. ప్రపంచం మొత్తము విధ్వంసాలతో అతలాకుతలం అయిపోతుంది. మీరు గమనించారో లేదో, సముద్రాలు పొంగి నగరాలని ముంచేస్తున్నాయి. కొండలు కరిగి, కేరళలో కొండలు కరిగి అల్లే ఒక పల్లెటూరు పల్లెటూరు మునిగిపోయింది. ప్రపంచ దేశాలలో అగ్రగామి అమెరికా అని చెప్పుకుంటారు. ఆ అమెరికా మొత్తం కార్చిచ్చుతో బూడిదైపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఒక్క నా Tirupati, నా Tirupati లో ప్రశాంతంగా, క్షేమంగా, హ్యాపీగా హ్యాపీగా జరిగిపోతుందంటే జీవితము ఏ ప్రాణ భయం లేకుండా జరిగిపోతుందంటే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి, కింద మా గ్రామదేవత మా అమ్మవారు, వీరిద్దరి దయ వల్లే Tirupati ఇంత ప్రశాంతంగా ఇంత ప్రశాంతంగా ఉంది Tirupati. ఎవరైనా సరే Tirupati కి వచ్చే ఒక్కసారి ఇక్కడ కానీ ఉండడం అలవాటు పడితే ఈ కల్చర్కి, ఎందుకంటే ఇక్కడ వస్తే ఎటు చూసినా దేవాలయాలే, అటు కపిలతీర్థం, ఇటు రామలాల్ గుడి, ఇటు గోవిందరాజ స్వామి గుడి, ఎటు వెళ్ళినా ఎటు చూసినా పవిత్రమ పవిత్రం పవిత్రం అతి పవిత్రం మన Tirupati. ఇటువంటి Tirupati క్షేత్రంలో గంగ జాతర మొదలవుతుంది. ముందుగా యువతకు నేను ఒక పిలుపునిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగి మీరందరూ విదేశాల్లోనూ అదర్ ఇతర రాష్ట్రాల్లో అందరూ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, అటు ఫ్యామిలీస్ వెళ్ళిపోయి ఉంటారు, చాలా వరకు చాలా వరకు వెళ్ళిపోయి ఉంటారు. ఈరోజు మీరందరూ గంగ జాతరకు తప్పకుండా రావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారి ఆశీర్వాదమే కాకుండా మీ కన్న తల్లిదండ్రులు కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీ జాతరకు వస్తే. సంవత్సరానికి ఒకసారి వారం రోజుల పాటు జరిగే ఈ జాతరని అందరూ అందరూ వచ్చి విజయవంతం చేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. అలాగే మన సనాతన ధర్మం, మన ఇక్కడ హిందువులు ఇక్కడ చేసే ప్రతి దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఇక్కడ చాలామంది అంటున్నారు ఇక్కడ బండబూతులు మాట్లాడుతున్నారు, దానివల్ల కూడా ఎంత ఉపయోగం ఉందో సైంటిస్ట్ ఆల్రెడీ చెప్పారు. ఇంకోటి ఈ వేషధారణ, వేషధారణ అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనది ఇది. కానీ దీన్ని కొందరు వేస్తున్నారు, అందరూ చూస్తున్నారు. అలా కాకుండా Tirupati లో ప్రతి ఒక్కరు దాదాపు చేతనైన ప్రతి ఒక్కరూ ఇలాంటి వేషాలు వేస్తే ప్రపంచం మొత్తం చూస్తుంది, ప్రపంచం మొత్తం చూస్తుంది అమ్మవారి వైభవాన్ని. దయచేసి మన కూటమి కూటమి నాయకులందరికీ కూడా చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన ఏ ఏ ఉత్సవాలు జరిగినా, మొన్న గరుడ సేవ, మన వైకుంఠ ఏకాదశి రోజు క్యూ లైన్లో జరిగిన ప్రమాదాలు, మొన్న సింహాచలంలో గోడకూలి ప్రమాదాలు, ఇలాంటివేమీ జరగకుండా ఈ జాతరని పోలీసు యంత్రాంగం మొత్తం దగ్గరుండి ఎటువంటి ప్రమాదాలు లేకుండా చాలా వైభవంగా అంత బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారాలు. నేను చాలా చిన్నవాడిని, నేను ఎందుకంటే ఇలా వేష నేను ఎప్పుడు ఈ వేషం కూడా వేయలేదు, ఎప్పుడు ఇలాంటి వేషాలు మామూలుగా అమ్మవారి వేషాలు వేసా కానీ వేయలేదు. ఎందుకు వేసానంటే అందరూ తలా ప్రతి ఒక్కరూ ఈ ఈ వారం రోజులు టైం ఉంది, ఈ వారం రోజుల్లో ప్రతి ఒక్కరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అందరూ తమ తమ వాళ్ళకి ఎలా వీలుంటే అలాగా కొందరు ప్రసాదాలు పెట్టచ్చు, కొందరు మజ్జిగలు ఇవ్వచ్చు, అందరూ చాలా బాగా చేస్తున్నారు. ఈసారి జాతరని ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా నమస్కారాలు. Thank you, thank you very much.